Rani ki Vav ఈ చారిత్రక ఏడు భూగర్భ అంతస్తుల బావి. దీని లోపల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల సొరంగం ఉంటుందంట. మరి ఆ విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Telugu world visit. ఈ చారిత్రక ఏడు భూగర్భ అంతస్తుల బావి rani ki vav gujarat లోని patan పట్టణంలో ఉంది. rani ki vav అప్పటి టెక్నాలజీకి నిదర్శనం. క్రీస్తు శకం పది వందల ఇరవై రెండు మరియు పది వందల అరవై మూడు మధ్య రాణి ఉదయమతి ఈ బావిని కట్టించారు. సోలంకి రాజ్యాన్ని పాలించిన తన భర్త రాజా ఒకటవ భేందేవ్ గుర్తుగా ఈ బావిని నిర్మించారు. ఏడు భూగర్భ అంతస్తుల బావిలో గంగాదేవి ఆలయం కూడా నిర్మించారు. ఇది అప్పటి సాంకేతికతకు నిదర్శనం. అంత అద్భుతంగా సాంకేతికతతో ఈ బావి నిర్మాణం ఇప్పటి వాళ్లను ఆశ్చర్యపరుస్తుంది. ఒకే నిర్మాణం కింద భూగర్భ నీటి వనరులను వాడుకోవటంలో అప్పటి సాంకేతికత అభివృద్ధి rani ki vav అత్యద్భుత నిదర్శనంగా నిలిచింది. భారతదేశంలో అప్పటి ప్రత్యేక భూగర్భ అద్భుత నిర్మాణ కళాత్మకతకు ఇది ఒక ఉదాహరణ అని unesco గొప్పగా చెప్పింది. అంతేకాదు, ఖతార్లోని దోహాలో జరిగిన వరల్డ్ హెరిటేజ్ కమిటీ సమావేశంలో unesco ఈ బావిని ప్రపంచ వారసత్వ కట్టడాల జాబితాలో చేర్చినట్లు ఘనంగా ప్రకటించింది. ఈ బావి రెండు వందల తొమ్మిది అడుగుల పొడవు, అరవై ఐదు అడుగుల వెడల్పు, ఎనభై ఎనిమిది అడుగుల లోతు ఉంటుంది. ఈ rani ki vav బావి చూడటానికి ఓ భూగర్భ కోటలా ఉంటుంది. పూర్తిగా రాతితో నిర్మించిన దీంట్లో ఎటు చూసినా స్తంభాలపై శిల్ప సంపద చాలా గొప్పగా ఉంటుంది. rani ki vav బావి నిర్మాణంలో శిల్పకళకు వాళ్ళు అత్యంత ప్రాధాన్యతనిచ్చారు. ఈ శిల్పాలలో విష్ణువు యొక్క దశావతారాలైన కల్కి, రామ, నరసింహ, వామన, వరాహి శిల్పాలు, మహిషాసుర మర్దని మాతా శిల్పాలు, నాగకన్య, యోగిని వంటి అందమైన స్త్రీల శిల్పాలు మరియు సోలా శృంగారం అని పిలువబడే పదహారు రకాల శైలులుగా ఆకర్షణీయంగా కనిపించే అప్సర శిల్పాలు ఇందులో ఉన్నాయి. ఈ బావి అడుగున ఓ సొరంగం ఉంటుందని, అది ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉండేది అని ఇప్పుడు మట్టితో నిండిందని చెప్పుకుంటారు. దాదాపు ఏడు శతాబ్దాల పాటు వరదలకు మట్టిలో కూరుకుపోయిన ఈ బావిని పంతొమ్మిది వందల ఎనభైలలో భారత పురావస్తు శాఖ వారు గుర్తించి ఇది పాడవకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. rani ki vav బావిని చూడటానికి రోజుకి వేల సంఖ్యలో దేశ విదేశాల నుండి పర్యాటకులు వస్తుంటారు. ఇదే ఈ రోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.